హలో అందరికీ, ఈ కార్తీక మాసంలో ఎంతో మంది ఎన్నో విధాలుగా పిలుచుకునే ఒకే ఒక పూజ కేదారేశ్వర వ్రతం. నేనైతే ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఇక్కడ శ్రీనగర్ ఉత్తరాఖండ్లో చేసుకుంటానో లేదో అని టెన్షన్ పడుతూనే, అసలు ఇక్కడ పూజ చేసుకోవడానికి మెయిన్ గా కావలసినవి మర్రి ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు, అలాగే అరిటాకులు, తమలపాకులు. సో ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయో దొరకవో అని టెన్షన్ పడుతూనే నేనైతే పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా అదృష్టం కొద్దీ, ఆ మహాశివుడి అనుగ్రహం కొద్దీ మాకైతే మర్రి ఆకులు, మర్రి పళ్ళు అయితే దొరికాయి. అతి కష్టం మీద దొరికాయి. ఇక దొరకవు అని ఆశ వదులుకున్నప్పుడు లాస్ట్ మినిట్ లో మాకు దొరికాయి అనమాట. సో నేనైతే ఆ పూజ కోసం ప్రసాదాలు కూడా చేశాను, పులిహోర చేశాను, అలాగే పెసరబూర్లు చేశాను, అలా ఇంకా కొన్ని ప్రసాదాలు అయితే చేశాను. సో నేనైతే ఈ ప్రసాదాలు ఎలా చేశానో ఏంటో, నా పూజ కూడా ఎలా జరిగిందో ఏంటో అంతా కూడా నేనైతే ఒక లాంగ్ వీడియో పోస్ట్ అయితే చేసేసాను, ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ ఫుల్ వీడియో లింక్ అయితే నేను ఈ వీడియో కింద అటాచ్ చేశాను. సో ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు మొత్తం వీడియో చూసేయచ్చు అనమాట. ఇక్కడైతే పులిహోర అయితే కలిపేస్తున్నాను. నేనైతే ఈసారి నిమ్మకాయ పులిహోర కాకుండా పులిహోర అయితే చేశానన్నమాట.
చింతపండు.
నిజంగా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా నేను ఈ లాంగ్ వీడియోలో చూపించిన రెసిపీ ఫాలో అయితే ఖచ్చితంగా పులిహోర చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేసుకుంటారు, కానీ మనకి దొరికిన వాటిలోనే పూజ చేసుకోవాలి అని అంటారు కదా. సో నేనైతే పూజ అలాగే చేయడానికి అయితే మొదలు పెట్టాను. చాలా చాలా టెన్షన్ అయితే ఫీల్ అయ్యాము, ఇక్కడ ఏమీ దొరకవు, ఎలా చెయ్యాలా ఏంటా అని చెప్పి చాలా టెన్షన్ అయితే పడ్డాము. కానీ అనుకోకుండా మాకు కావలసినంత వరకు ఇంపార్టెంట్ అయితే చాలా వరకు ఇక్కడ సమకూరాయి. సో నేనైతే పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోకి అటాచ్ చేసిన లింక్ క్లిక్ చేసి మొత్తం వీడియో చూసేయండి. Thank you.